మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనము. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను, అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. నా నోట కొత్త గీతమును దేవుడు ఉంచినాడు అని దావీదు గారు చెబుతున్నారు. ఈ అధ్యాయము దావీదు గారు రచిస్తూ వచ్చినారు. స్తోత్ర రూపమగు కొత్త గీతమును నా నోట ఉంచినాడు. అలాగా అనేకులు చూసినప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉండి నమ్మిక ఉంచేటువంటి వారుగా ఉంటారు. చూడండి, దావీదు గారు తగిన కాలంలో జీవించినటువంటి జీవితమును ఏ విధంగా తన జీవితము ఉన్నదో అది జ్ఞాపకము చేసుకుంటూ ఇప్పుడు క్రొత్త గీతమును నా నోట దేవుడు ఉంచుతూ వచ్చినాడు. ఇది జనులు చూసినప్పుడు, అనేక మంది చూసినప్పుడు యెహోవా యందు నమ్మిక ఉంచుతారు. అంటే నా జీవితం ఎలాంటిది, నా యొక్క బ్రతుకు ఎలాంటిది, నా యొక్క అడుగు జాడులు ఎలాంటివి అని దావీదు గారు తన మనసులో తాను అనుకున్నటువంటి వాడుగా వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఇలాగా తన ప్రాణము తనుకున్నటువంటి మాటలు ఇక్కడ రాతపూర్వకముగా వెల్లడి చేస్తూ ఉన్నాడు. 40వ అధ్యాయము 1వ వచనంలో, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సహనముతో మొరపెట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు, సహనముతో కనిపెట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. తన జీవిత కాలములో ఎంతో ఎంతో భయంకరమైనటువంటి శ్రమలు కానివ్వండి, పాపము కానివ్వండి, ప్రతి దాని విషయంలో యెహోవా కొరకు కనిపెట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. సహనముతో, సహనము కావాలి. మనము క్రైస్తవ బిడలముగా మనము ఒకటి పొందుకోవాలి అని అంటే, మన జీవితంలో నెమ్మది ఉండాలంటే, మన జీవితంలో సంతోషం ఉండాలంటే సహనము కావాలి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో అక్కడ యోబు గారు మనలాంటి మనుష్యుడే, సహనముతో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు అని అక్కడ యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తాం. తగిన కాలంలో యోబు గారు ఎంతో రెండంతల ఆశీర్వాదము, రెండంతల రెట్టింపు కలిగినటువంటి దీవెన పొందుకున్నటువంటి జీవితము మనం చూస్తున్నాం. సహనము మనిషికి చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది, ప్రాముఖ్యమైనటువంటిది. సహనము క్రైస్తవ బిడ్డకి ఎంతో అవసరము, ఎంతో అవసరము. ఓర్పు చాలా అవసరము. మన జీవితంలో ఏదైనా భయంకరమైనటువంటి పరిస్థితి జరగమునిపే సహనముతో ఓర్పుతో ఉంటే అనేకమైనటువంటి కార్యాలను చూసేటువంటి వారముగా ఉంటాం. అలాగే దావీదు గారు కూడా సహనముతో కనిపెట్టుకున్నాడు. చూడండి, నాశనకరమైన గుంటల నుండి జిగడగల దొంగ ఊబిల నుండి నన్ను పైకెత్తెను దేవుడు.
జిగడగలిగినటువంటి జీవితము, నాశనకరమైనటువంటి గుంట, జిగడగల దొంగ ఊబి, అలాంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దావీదు గారిని పైకెత్తుతూ వచ్చినట్టు దేవుడు. అది జిగట ఎంత భయంకరమైన, అది విడిచిపోదు, ఊబి అది పైకి లేవనెత్తదు. అలాంటి భయంకరమైనటువంటి స్థితి, జిగడగల దొంగ ఊబి, నాశనకరమైనటువంటి గుంట, దానిలో నుంచి పైకి రావటం అనేది చాలా అసాధ్యము, చాలా అసాధ్యము. కానీ దేవుడు పైకి లేవనెత్తేటువంటి దేవుడు. మనుషులకు అసాధ్యమే, అసాధ్యమే. మనము దేనిలో చిక్కబడి ఉన్నామో, పాపములో కానివ్వండి, ఈ లోకంలో కానివ్వండి, చిక్కబడి ఉంటే దానిలో నుంచి పైకి రావటము చాలా అసాధ్యము. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి అప్పగిస్తే సమస్తము సాధ్యమే. మన చేయి దేవునికి ఇస్తే సమస్తము సాధ్యమే. నాశనకరమైనటువంటి గుంటల నుంచి, జిగడగల దొంగ ఊబిల నుంచి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తేటువంటి దేవుడు. దావీదు గారిని ఏ విధంగా పైకెత్తున్నాడు అలాగా నిన్ను కూడా పైకెత్తుతాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ పాప బంధకాల్లో ఉన్నా, ఎలాంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నా పైకెత్తేటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ఇంకా ఏ బంధకంలో ఉన్నావు, దానిలో నుంచి దేవుడు పైకెత్తడానికి ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. నీ నోట క్రొత్త గీతంను ఉంచాలని, రక్షణ పొందుకోవాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చూస్తే అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. దావీదు గారి జీవితాన్ని దేవుడు ఏ విధంగా మార్చినాడో అనేకులు చూసి మారతారంట, అనేకులు దేవుని యందు నమ్మిక ఉంచుతారంట. చూడండి, మన సాక్ష్యమే అనేక మందిని మారుస్తుంది, మన యొక్క ప్రవర్తనే అనేక మందిని మారుస్తుంది. సమరయ స్త్రీ తాను రక్షణ పొందుకున్నటువంటి ఆ దినము నుంచి అనేక సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని దేవుని దగ్గరికి తీసుకుని వచ్చింది. సాక్షిగా దేవుడు పెడుతూ వచ్చినాడు. ఇలాగా మన యొక్క ప్రవర్తన, మన యొక్క సాక్ష్యము అనేక మంది మార్చేటువంటిదిగా ఉండాలి. మనల్ని చూసి అనేక మంది చెడిపోవటానికి వీలు లేదు. మనల్ని చూసి దేవునికి అవమానము వచ్చేటువంటిదిగా వీలుగా ఉండకూడదు. మనల్ని చూసి దూషణగా ఉండకూడదు. మనల్ని చూసి అవమానకరంగా, నిందలుగా ఉండకూడదు. మనల్ని చూసి అనేక మంది మారటానికి ఉండాలి. అందుకనే కొత్త గీతముంద దేవుడు నా నోట ఉంచినాడు. అనేక మంది భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉండి యెహోవా యందు నమ్మిక ఉంచుతారు. చూడండి, నా ద్వారాగా, నా నోటిన ఉంచినటువంటి కొత్త గీతము ద్వారాగా అనేక మంది మారతారంటే ఇది చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదు. మనము రక్షించబడినటువంటి దినము నుంచి నేటి వరకు కూడా మనల్ని చూసి ఎంతమంది దేవునిలోనికి వచ్చినటువంటి వారు ఉంటారు, ఎంతమంది మారు మనసు పొందినటువంటి వారుగా ఉంటారు, ఎంతమంది రక్షణ పొందుకున్నటువంటి వారుగా ఉంటారు. మనల్ని చూసి అది ముఖ్యమైనటువంటిది. మనం చూసి ఇంకా చెదరించుకునే వారు ఎక్కువ ఉంటారు. మనం చూసి ఇంకా అవమానపరిచేటువంటి వారిగా ఉంటారు. మనం చూసి చీ ఇలాంటి వారా అని అసహ్యపడేటువంటి వారే ఎక్కువ ఉంటారు. ఎందుకని? నీ సాక్ష్యం లేదు, నీ ప్రవర్తన మంచిగా లేదు. దావీదు గారు అలాగా నేను దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితము, దేవుడు నా నోట ఉంచినటువంటి కొత్త గీతాన్ని బట్టి అనేక మంది దేవుని నమ్మేటువంటి వారుగా ఉంటారు. చిన్న విషయం అండి, చిన్న విషయం కాదు. మన రూపాంతరము చెందాలంటే, మనం బ్రతుకు మారాలంటే దేవుని అడుగు జాడలో నడిచేటువంటి వారముగా ఉండాలి. నాశనకరమైనటువంటి గుంటల నుంచి దేవుడు దావీదు గారిని విడిపించినాడు. జిగడగల దొంగ ఊబిల నుంచి దావీదు గారిని విడిపించినాడు. సహనంతో కనిపెట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇది ఎప్పుడు పోతుంది ప్రభువా, ఎప్పుడు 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 అని చూస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో దేవుడు తీసివేసినాడు. ఇప్పుడు తన ఎడల చేసినటువంటి ఈ కార్యాన్ని బట్టి అనేక మంది నమ్మిక ఉంచుతారు అని చెప్పగలుగుతున్నాడు. మనం చెప్పగలుగుతామా? మనల్ని చూసి, మన కుటుంబాన్ని చూసి, మన ప్రవర్తన చూసి, మన సాక్ష్యం చూసి అనేక మంది దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, నమ్మకం ఉంచుతారని చెప్పగలుగుతామా? చెప్పలేం, చెప్పలేం. కారణము, మనము దేవునిలో సంపూర్ణముగా ఎదగలేనటువంటి వారముగా ఉన్నాము. తర్వాత చూస్తే కీర్తన గ్రంథము 40వ అధ్యాయము, కీర్తన గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనములో, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది, నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్త నేను ప్రకటించుచున్నానని నేనంటిని. యెహోవాది నీకు తెలిసే ఉన్నది. నీ చిత్తాన్ని నెరవేర్చుట నాకు ఎంతో సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. చూడండి, ఇలాంటి జీవితము ఎవరి దగ్గర అయితే ఉంటుందో అనేక మంది మారతారండి. అనేక మంది మారటానికి అవకాశం ఉంటుంది. నీ కుటుంబంలో భర్త మారట్లేదంటే నువ్వు ఇంకా దేవుని అంతరంగములో, నీ యొక్క అంతరంగములో దేవునికి ప్రాధాన్యత ఇవ్వట్లా. నీ ధర్మశాస్త్రం లేదు, నీ అంతరంగంలో ధర్మశాస్త్రం లేదు, దేవుని వాక్యము లేదు, దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి జీవితం లేదు, తర్వాత దేవుని చిత్తము లేదు, దేవునికి అనుగుణంగా జీవించేటువంటి జీవితం నీ దగ్గర లేదు. అందుకనే నీ కుటుంబంలో అనేక మంది మారలేకపోతున్నారు. నీ భర్తే కానివ్వండి, నీ పిల్లలే కానివ్వండి, నీ భార్య కానివ్వండి, మారటం లేదంటే ధర్మశాస్త్రము వాక్యము లేదు, అంతరంగంలో వాక్యము లేదు, అంతరంగంలో దేవుని సత్యము లేదు. ఇలాగా ఉన్నది కాబట్టి అనేక మంది దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి వారుగా ఉన్నారు. దావీదు గారిని చూసి అనేక మంది మనుషులు దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి వారుగా ఉన్నారు. కారణము, అనేక మందికి మాదిరికరముగా జీవిస్తూ ఉన్నాడు. అది కావాలి. మనము నోటి ద్వారా ఆరాధించడానికి ఆదివార కాలంలో వస్తాముంటాం, కానీ యథార్థమైనటువంటి ఆరాధన కావాలండి. ఏదో పెదవుల ద్వారా వచ్చేటువంటి ఆరాధన కాదు దేవునికి ఇష్టమైనటువంటిది, నీతి కలిగినటువంటి ఆరాధన. కింద చూస్తే, నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణ నేను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపుగా నేను వాటిని మరుగు చేయలేదు. చూడండి, నీతిని సత్యమును వాటి ప్రకారముగా నడుచుకుంటున్నాడు, వాటిని విడిచిపెట్టలేదు.
దేవుని యొక్క కృప నీ సత్యమును మహాసమాజమునకు తెలియపక నేను వాటిని మరుగు చేయబడలేదు, మరుగు చేయలేదంట. దేవుని నీతిని, దేవుని యొక్క సత్యమును, దేవుని యొక్క కృపను అనేక మందికి తెలియచేస్తూ వచ్చినాడు, అనేక మందికి వివరిస్తూ వచ్చినాడు, అనేక మందికి బోధ చేస్తూ వచ్చినాడు. మనము ఎంతకాలము నీతి కలిగినటువంటి జీవితము, సత్యము కలిగినటువంటి జీవితము, దేవుని యొక్క కృపను ఆధారము చేసుకున్నటువంటి జీవితమును సమాజమునకు మనం ఎంతమంది చెప్పగలుగుతున్నామండి? కనీసం నీ ఇంటిలోనే నీ పిల్లలకు, నీ భార్యకు, నీ భర్తకు చెప్పగలుగుతున్నారా? చెప్పట్లే. ఎందుకని? మన దగ్గర నీతి లేదు, నీతి కలిగినటువంటి జీవితం లేదు, సత్యము కలిగినటువంటి జీవితం లేదు, మారు మనసు కలిగినటువంటి క్రియలు మన దగ్గర కనిపించట్లేదు. ఇంక ఎంత మనం ఎలాగ చెబుతాము? చెప్పలేము. కాబట్టి ఇక్కడ మనము చూస్తే 11వ వచనం, యెహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపాసత్యములు ఎన్నడను నన్ను కాపాడునుగాక. చూడండి, నీ కృపాసత్యములు ఎన్నడను నన్ను కాపాడునుగాక, నీ వాత్సల్యము నాకు దూరము చేయలేదు. ఇలాగ జీవించేటువంటి వారికి దేవుని వాత్సల్యత, దేవుని ప్రేమ, దేవుని కరుణ, దేవుని దయ ఎప్పుడు తోడుగా ఉంటుందండి, ఎప్పుడు కాపాడుతాడంట. నీ కృపాసత్యములు ఎప్పుడు నన్ను కాపాడుతాయి, మనిషిని కాపాడుతాయి. అలాగా దావీదు గారిని కాపాడుతూ వచ్చి శత్రు సమూహం నుంచి, సౌలు చేతుల నుంచి, శత్రు బారి నుంచి, అనేకమైనటువంటి వారి నుంచి కాపాడుతూ వచ్చింది. ఇలాగ దేవునికి చిత్తానుసారంగా జీవించినటువంటి వారుగా ఉంటే, నీతి ప్రకారముగా సత్యం ప్రకారముగా జీవించినటువంటి వారుగా ఉంటే దేవుడు కాపాడుతాడు, వారిని రక్షిస్తాడు. వారిని అనేక మందికి దేవుడు ఇచ్చినటువంటి రక్షణ అనేక మందికి తెలియచేస్తే, దేవుని పని నిమిత్తము ప్రయాసపడితే, దేవుని యొక్క సువార్త నిమిత్తము ప్రయాసపడితే అనేక మంది ప్రాణాలు అలాగా కాపాడుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. వారు రక్షణ సువార్త చెబుతున్నప్పుడు ఈ యొక్క మార్గంలో నేను వెళ్ళాను, మీరు కూడా మారనని అనేక మంది నమ్మిక ఉంచినటువంటి వారుగా ఉంటారు, నమ్మిక ఉంచినటువంటి వారుగా ఉన్నారు. ఇలాగ దావీదు గారిని కాపాడుతున్నటువంటి ఈ యొక్క జీవితం చూడండి, ఎంతో ఆశ్చర్యకరమైనటువంటిది. దావీదు గారు కాపాడబడుతున్నాడంటే దేవుని యొక్క కృపాసత్యములు తోడుగా ఉన్నాయి, దేవుని నీతి తోడుగా ఉన్నది, దేవుని వాత్సల్యత తోడుగా ఉన్నది. తర్వాత చూస్తే 17వ వచనం, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యం చేయవు. చూడండి, శ్రమల వల్ల దీనత్వం వస్తుందండి. అక్కడ జిగడగల దొంగ ఊబి, నాశనకరమైనటువంటి గుంట, భయంకరమైనటువంటి శ్రమ, భయంకరమైనటువంటి పాపము, భయంకరమైనటువంటి శత్రు సమూహము, ఎంతో శ్రమలు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ శ్రమల్లో ఏమి నేర్చుకున్నాడండి దావీదు గారు? దీనత్వము నేర్చుకున్నాడు, తగ్గించుకున్నాడు, విధేయత చూపించినాడు. అలాగ ఉన్నప్పుడు నా నోట కొత్త గీతము దేవుడు ఉంచినాడు. కొత్త గీతము ఉంచి అనేక మంది భయభక్తులు కలిగినటువంటి వారుగా, దేవుని నమ్మేటువంటి సాక్షిగా దేవుడు నన్ను పెడుతూ వచ్చినాడని చెబుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో చూడండి, ఎంత లోతైనటువంటి సత్యాలు మనం నేర్చుకున్నటువంటి వారముగా ఉండాలి. మన యొక్క శ్రమలు, కష్టాలు, దుఃఖములు ఎందుకు వస్తున్నాయంటే మనం దీనత్వము రావటానికి, తగ్గించుకోవటానికి, మనకు మనము ఆత్మీయంగా ఎదుగుదల కోసము, మన యొక్క జీవితమును మార్చుకోవటానికి, రూపాంతరము చెందటానికి, నూతనమైనటువంటి క్రియలు, నూతనమైనటువంటి జీవితము జీవించడానికి దేవుడు శ్రమల గుండా దేవుడు నడిపిస్తాడు. కానీ శ్రమలు వస్తాయి, వాటిలో మనము చింతపడతాము, వేదన పడతాము, కలత చెందుతాము. ఇది సహజముగా ఉంటాయి. కానీ మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వస్తాయి, రావనట్లేదు, కానీ దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకునేటువంటి వారుగా ఉంటే దేవుడు సహాయం చేస్తాడండి. శ్రమల ద్వారాగైనా దేని ద్వారాగైనా దేవుడు కాపాడి భద్రపరుస్తాడు. ఈరోజు నీ నోటి ద్వారాగా కొత్త గీతం ఉంచి అనేక మంది దేవుడు మార్చేటువంటి ఒక సాధనముగా, ఒక సాక్షిగా దేవుడు నిన్ను నించోబెట్టాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ దేవుడు నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ ఆరాధన ప్రార్థన మందిరంలో ప్రభా, ఈ ఆత్మతో, సత్యముతో, యథార్థంతో ఆరాధించేటువంటి దినమున ప్రభా మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. దావీదు గారిని మా గమనానికి తీసుకుని వచ్చినందుకు వందనాలు. ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి ప్రభా మా నోట కూడా నిత్యము మీకు అనుగుణంగా జీవించేటువంటి జీవితం మాకు దయచేయండి ప్రభా. కొత్త గీతము ప్రభా మా నోట ఉంచి ప్రభా అనేక మంది మారటానికి కూడా మా జీవితాలు మార్చండి. మేము కూడా ప్రభా రూపాంతరము చెందటానికి ప్రభా మీ చిత్తానుసారంగా జీవించడానికి, నీతితో సత్యముతో మీ యొక్క భయభక్తులతో జీవించేటువంటి జీవితము మాకు నేర్పించండి ప్రభా. తగిన కాలంలో ప్రభా వాత్సల్యతను, కృపను ఆధారము చేసుకొని, ఈ శ్రమలను ఆధారము చేసుకొని ప్రభా భయభక్తులతో కలిగినటువంటి జీవితము జీవించినటువంటి విధానాన్ని బట్టి అనేక మంది ప్రభా మీ అందు నమ్మిక ఉంచేటువంటి ఒక సాక్షిగా మమ్మల్ని కూడా నించోబెడుతున్నామని ప్రార్థన చేస్తున్నాం. వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితాలు ఇలాగ లోతైన కార్యం జరిగించి యథార్థముగా ఆరాధించేటువంటి వారికి బిడ్డలుగా సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.